Good morning Telangana, welcome to news paper విశ్లేషణ. వెలుగు పేపర్ చూద్దాం. రాష్ట్రానికి పెట్టుబడులు ముప్పై ఏడు వేల ఆరు వందల కోట్లు. సీఎం రేవంత్ సమక్షంలో దిగ్గజ సంస్థల ఒప్పందం. సీఎంతో Gautam Adani, Tata Sons chairman, Wipro executive chairman భేటీ. పన్నెండు వేల నాలుగు వందల కోట్ల ఇన్వెస్ట్మెంట్కు ఆదాని గ్రూప్ ఎంఓయు. తొమ్మిది వేల కోట్లతో పంప్ స్టోరేజ్ ప్రాజెక్టుకు జేఎస్డబ్ల్యూ గ్రూప్ ఓకే. ఎనిమిది వేల కోట్లతో గిగా స్కేల్ బ్యాటరీ సెల్ తయారీ సెంటర్ ఏర్పాటు చేయనున్న గోడి ఇండియా. కొత్తగా రూపాయలు రెండు వేల కోట్ల పెట్టుబడులకు ముందుకొచ్చిన ఆరాజన్. ఐదు వేల రెండు వందల కోట్లతో డేటా సెంటర్లు నెలకొల్పనున్న వెబ్ వర్క్స్. దావోస్ పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులకు ముందుకొచ్చిన వివిధ సంస్థలతో ఎంఓయు ఒప్పందం చేసుకున్న వార్త. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థులుగా మహేష్ కుమార్ బల్మూరి ప్రకటించిన కాంగ్రెస్ హైకమాండ్. ఇవాళ నామినేషన్లు వేయనున్న నేతలు. రెండు సీట్లు కాంగ్రెస్కే దక్కే ఛాన్స్. చివరి నిమిషంలో అద్దంకి పేరు తొలగింపు. నాపై కుట్రలేం జరగలే, పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటా అద్దంకి దయాకర్. నిన్న గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా అద్దంకి దయాకర్ పేరు ప్రకటించే అవకాశం ఉందని వార్త. అయితే చివరి నిమిషంలో అద్దంకి పేరు తొలగించినట్లు వచ్చిన వార్త. అద్దంకి దయాకర్ సహనాన్ని పరీక్షిస్తున్న హైకమాండ్. అద్దంకి దయాకర్ కూడా సహనంగా ఉంటూ పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటానని ఇంకా ప్రకటించిన విషయం గొప్ప నిర్ణయం. ప్రభుత్వం అద్దంకి దయాకర్ పట్ల తప్పకుండా తగిన స్థానం ఇచ్చి గౌరవిస్తుందని అనుకుందాం. శ్రీశైలం సాగర్ ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగించండి. శ్రీశైలం నాగార్జున సాగర్ ప్రాజెక్టులను నెల రోజుల్లో కేఆర్ఎంబీకి అప్పగించాలని ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలను కేంద్రం ఆదేశించింది. వారం రోజుల్లో అప్పగించే పనులు ప్రారంభించాలని స్పష్టం చేసింది. శ్రీశైలం సాగర్ ప్రాజెక్టులను కేంద్రానికి అప్పగిస్తే అభివృద్ధి పనులు చేస్తామన్న వార్త ఒకటి. హైకోర్టు తీర్పు వచ్చేదాకా ప్రపోజల్స్ తీసుకోను. గవర్నర్ కోటా ఎమ్మెల్సీల భర్తీపై గవర్నర్ కీలక ప్రకటన. నిరుడు దాసోజు, కుర్ర సత్యనారాయణ పేర్లను నామినేట్ చేసిన బీఆర్ఎస్ సర్కార్. సర్వీస్ అంశం లేదని ప్రతిపాదనలను పక్కన పెట్టిన గవర్నర్ తమిళిసై. అప్పట్లోనే హైకోర్టులో పిటిషన్ వేసిన దాసోజు, కుర్ర ఇరవై మూడున విచారణ. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీల విషయంలో దాసోజు శ్రవణ్ కుమార్, కుర్ర సత్యనారాయణ పేర్లు పంపిన విషయం తెలిసిందే. అప్పుడు గవర్నర్ వాటిని వారి వారి పేర్లను తిరస్కరించడం జరిగింది. వారు కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఇప్పుడు వాటి విషయంలో కోర్టు నిర్ణయం వచ్చేదాకా వాటి విషయంలో ఎలాంటి ప్రపోజల్స్ తీసుకోనని గవర్నర్ గారు ప్రకటించిన వార్త. ఇంటర్నెట్ లేకుండానే వీడియోలు చూడొచ్చు. స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన direct to mobile D two M technology ద్వారా నెట్ లేకుండానే మొబైల్ ఫోన్లో వీడియోలను చూడొచ్చని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇది మంచి నిర్ణయం. నెట్ సంస్థలు ప్రజలను అలవాటు చేసి ఫోన్లకు మనం దోచుకుంటున్నది కాబట్టి మొబైల్ ఫోన్లు వాడేవారికి ఇది ఒక మంచి శుభవార్తగా చెప్పుకోవచ్చు.
ధరణిలో మొత్తం అప్లికేషన్లు పదిహేడు లక్షలు, సగమే పరిష్కారం. రీజన్ లేకుండానే ఐదు పాయింట్ ఐదు లక్షల దరఖాస్తులు రిజెక్ట్ చేసిన గత సర్కార్. పెండింగ్లోనే రెండు పాయింట్ మూడు ఏడు లక్షల అప్లికేషన్లు. ధరణిపై కమిటీ సమావేశం, పోర్టల్ పనితీరుపై చర్చ. ధరణితో కొత్తగా అనేక సమస్యలు వచ్చాయన్న సభ్యులు ఇరవై రెండున మరోసారి భేటీ అయ్యాక పూర్తి వివరాలు చెప్తామని వెల్లడి. ధరణిని పూర్తిగా రద్దు చేసి మళ్ళీ భూముల విషయంలో ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి రైతు ఫీల్డ్కు రావాలి. సర్వే నెంబర్ వైజ్గా ఆ సర్వే నెంబర్లో ఎంతమంది రైతులు ఉన్నారు, ఆ సర్వే నెంబర్లో వారి పేరు మీద ఎంత ఉన్నది, ఎంత ఎక్కలేదు, ఎక్కువ ఎక్కిందా తక్కువ ఎక్కిందా, ఎక్కువ తక్కువలు సరి చేసి మళ్ళీ కొత్తగా చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. పాత దరఖాస్తులే కాదు, ఈ విధంగా చేసినట్లయితే ఎలాంటి దరఖాస్తులు ఉండవు, అన్ని పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. ఇండియా సూపర్ చివరి టీ ట్వంటీలో ఆఫ్ఘనిస్తాన్పై ఇండియా గెలిచింది. మూడు మ్యాచ్ల సిరీస్ను మూడు సున్నాతో క్లీన్ స్వీప్ చేసింది. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన ఇండియా రెండు వందల పన్నెండు స్కోర్ చేయగా ఆఫ్ఘనిస్తాన్ కూడా అన్నే రన్స్ చేసింది. ఫస్ట్ సూపర్ ఓవర్లో ఇరు జట్లు సమాన రన్స్ చేశాయి. చివరకు రెండో సూపర్ ఓవర్లో ఇండియా గెలిచింది. ఆఫ్ఘనిస్తాన్తో జరుగుతున్న ట్వంటీ ట్వంటీ సిరీస్లో ఇండియా మూడు పాయింట్ సున్నాతో క్లీన్ స్వీప్ చేసిందనే వార్త. ఇది గొప్ప విషయం ఏం కాదు. ఆఫ్ఘనిస్తాన్ లాంటి పసుపున్న జట్టుపై కూడా రెండుసార్లు సూపర్ ఓవర్ ఆడడం ఇండియాకు ఇది బ్యాడ్ లక్గా చెప్పుకోవచ్చు వచ్చే ట్వంటీ ట్వంటీ వరల్డ్ కప్కు. తగ్గనున్న పెట్రోల్ డీజిల్ రేట్లు. పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గుతాయనే వార్త. ఇది మంచి శుభ పరిణామం వాహనదారులకు. కబ్జా రాయుళ్లపై సర్కార్ యాక్షన్. ప్రజావాణి ఫిర్యాదులతో బీఆర్ఎస్ కార్పొరేటర్పై కేసులు. మొన్న ఖమ్మం, వరంగల్, నేడు కరీంనగర్ సిటీలో నాడు ఎమ్మెల్యేల అండతో చెలరేగిన బీఆర్ఎస్ నేతలు. ప్రభుత్వం మారడంతో పెరుగుతున్న ఫిర్యాదులు. కరీంనగర్లో భూ కబ్జా కేసుల విచారణకు సిట్ ఏర్పాటు. బీఆర్ఎస్ కార్పొరేటర్ సహా మరొకరి అరెస్ట్. అధికారాన్ని అడ్డం పెట్టుకొని అధికార దుర్వినియోగం చేస్తూ సామాన్య ప్రజల భూములను లాక్కున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవడానికి ఈ ప్రభుత్వం ఉపక్రమించింది. తప్పకుండా వారిని అరెస్ట్ చేసి ఎవరి భూములు అయితే కబ్జా చేసిరో ఎవరి వారికి ఇప్పించాల్సిన అవసరం ఈ ప్రభుత్వంపై ఉంది. ఇలాంటి మంచి నిర్ణయాలు తీసుకుంటే ఈ ప్రభుత్వంపై ప్రజల్లో నమ్మకం ఉండే అవకాశం ఉంది. వచ్చే నెలలో మెగా డిఎస్సి, టీఎస్పీఎస్సీ ప్రక్షాళన తర్వాతే గ్రూప్ టూ ఎగ్జామ్. కోమటిరెడ్డి వెంకటరెడ్డి. జిల్లాలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేస్తాం. ఇకపై కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు అధికారులే ఇస్తారు. ఆడపిల్లల పెండ్లి సమయంలోని రూపాయలు లక్ష చెక్కు, తులం బంగారం అందజేస్తాం. త్వరలోనే ఆరోగ్యశ్రీ కార్డులు ఇస్తామని మంత్రి వెల్లడి. టీఎస్పీఎస్సీ కమిటీ పూర్తి చేయాలి మొదటగా, చేసిన తర్వాతనే డిఎస్సి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి జిల్లాకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేయడం వల్ల యువతకు ఉపాధి దొరికే అవకాశం ఉంటుంది. ఎందుకంటే స్కిల్ డెవలప్మెంట్ ద్వారా చదువుకున్న వారికి తప్పకుండా ఉపాధి అవకాశాలు ఉంటాయి. ఆడపిల్లల పెళ్లి విషయంలో పెళ్లికే లక్ష రూపాయలు తులం బంగారం అందజేస్తాను. గత ప్రభుత్వం పెళ్ళి అయిపోయినాక ఆ ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి చెప్పులు అరిగినప్పుడు మాత్రం పిల్ల పిల్లగాడు పుట్టిన తర్వాత కూడా ఇయ్యని పరిస్థితి ఉండే. ఇది మంచి విషయం, ఎందుకంటే పెళ్లి విషయంలోనే అందజేస్తే వాళ్ళకు భారం తగ్గుద్ది. మంచి నిర్ణయం.
మార్కెట్ క్రాష్, ఒక్కరోజే సెన్సెక్స్ పదహారు వందల ఇరవై ఎనిమిది, నిఫ్టీ నాలుగు వందల అరవై ఐదు పాయింట్లు పతనం. భారీగా పడిన బ్యాంక్ షేర్లు, దెబ్బకొట్టిన హెచ్డిఎఫ్సి రిజల్ట్స్. రూపాయలు నాలుగు పాయింట్ ఐదు మూడు లక్షల కోట్లు నష్టపోయిన ఇన్వెస్టర్లు. స్టాక్ మార్కెట్లు భారీగా పడిపోయిన వార్త. రిటైర్డ్ ఆఫీసర్ల లెక్క తేలుతుంది. సిఎస్కు లిస్టు పంపుతున్న అధికారులు. పంచాయతీరాజ్లో నలభై ఎనిమిది మంది, ఎడ్యుకేషన్లో ఇరవై ఐదు మంది, ఆర్ఎన్బిలో ఐదుగురు. ప్రభుత్వంలో పనిచేస్తున్న రిటైర్డ్ అధికారుల లెక్క తీసి వాళ్ళని తొలగించే ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. వాళ్ళు రిటైర్డ్ అయ్యారంటేనే వాళ్ళ వయసు అయిపోయింది, వాళ్ళకు ఉద్యోగం చేయడానికి సహకరిస్తలేదని వాళ్ళు రిటైర్డ్ అయినాక ప్రభుత్వంలో సలహాదారుల పేర్లతో ఇంటికాడ ఉండి ప్రభుత్వ ఖజానాను కొల్లగొడుతురు. లేనిపోని లొసుగులు ప్రభుత్వాలకు చెప్పి ప్రభుత్వ సంపద ఖాళీ చేయడం వల్ల వాళ్ళ పాత్ర ఉంది కాబట్టి అది గుర్తించిన ఈ ప్రభుత్వం వెంటనే రిటైర్డ్ అధికారులను తొలగింపు యుద్ధ ప్రాతిపదికన చేపట్టింది. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.